హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. కండరాలను కదిలించేది కబడ్డీ. అవును నిజమే, కండరాలు బిగిసిపోయి ఉండకూడదు, వాటికి చలనం కావాలి. అప్పుడే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఆటలు ఆడడం ద్వారా కానీ వ్యాయామం చేయడం ద్వారా కానీ ఇది సాధ్యమవుతుంది. ఈ ఆటల్లో కబడ్డీ చాలా విశేషమైంది. స్కూల్ డేస్లో కబడ్డీ గురించి తెలియని వాళ్ళు ఉండరు, కబడ్డీ ఆడని వాళ్ళు కూడా సాధారణంగా ఉండరు. ఒకప్పుడు మహేష్ బాబు అతడు సినిమా సూపర్ హిట్ అయిందంటే దానికి కారణం అందులో కబడ్డీ ఉండడమే. ఈ వాగ్దేవి స్కూల్లో గేమ్స్ చాలా బాగా నేర్పుతూ ఉంటారు. కబడ్డీ అయితే ప్రత్యేకం. ఇక్కడ కోర్టుని సిద్ధం చేసి బెస్ట్ విషెస్ కూడా చెప్తున్నారు పీఈటీలు, ప్రిన్సిపల్ సార్ కూడా. కబడ్డీ భారతదేశంలో పుట్టిన ఒక ప్రాచీన జాతీయ క్రీడ. దీని ఆరంభం సుమారు 4000 సంవత్సరాల క్రితమే జరిగిందని చెప్తూ ఉంటారు. ఈ ఆట మొదటగా దక్షిణ భారతదేశంలోనూ ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఆడబడేది. తమిళంలో దీనిని సడుగుడి లేదంటే చెడుగుడి అని కూడా పిలుస్తూ ఉంటారు. మహాభారతంలో కూడా అభిమన్యుడు చక్రవ్యూహంలోకి ప్రవేశించి తిరిగి రాలేకపోవడం కూడా కబడ్డీ ఆటకు ప్రేరణగా చెప్పబడుతుంది. యుద్ధ సమయంలో శత్రు శిబిరంలోకి చొరబడి తిరిగి రావడం వంటి నైపుణ్యాలు ఈ ఆట ద్వారా అభివృద్ధి అయ్యేవి. అందువల్ల దీన్ని రైడర్ గేమ్ అని కూడా అంటారు. ఆట మొదలైంది. ఫస్ట్ ఎస్ఎస్వి కోతకు వెళ్ళాడు. ఫస్ట్ నే team captain out. Out line touch అయింది కాబట్టి అవుట్ ఇచ్చేసారు. దాన్ని ప్రశ్నిస్తున్నాడు, అదేంటి సార్ అని చెప్పని. ఇప్పుడు రెండవ టీం సోహిల్ టీం నుంచి చరణ్ కూతకు వెళ్తున్నాడు. కెప్టెన్ కంటే ఈ చరణ్ చాలా యాక్టివ్గా కనిపిస్తున్నాడు. సన్నగా ఉన్నా కానీ చాలా బాగా ఆడుతున్నాడు. ఎక్కువసార్లు కూతకి ఇతనే వెళ్తున్నాడు కూడా. ఈ ఆటలో సమయస్ఫూర్తి చాలా బాగా ఉండాలి. కబడ్డీ అనేది శక్తి, వేగం, ఊపిరి నియంత్రణ, వ్యూహం ఈ నాలుగు అంశాలపై ఆధారపడిన భారతీయ క్రీడ. నియమాలు సులభమైనప్పటికీ ఆటలో సమయస్ఫూర్తి, చాకచక్యం చాలా అవసరం. కబడ్డీ ఆటలో రెండు జట్లు ఉంటాయి. ప్రతి జట్టులో సాధారణంగా 7 మంది ఆటగాళ్ళు మైదానంలో ఉంటారు. ఇంకా 3 నుంచి 5 రిజర్వ్లో ఆటగాళ్ళుగా కూడా ఉంటారు. ఈ ఆటను ఇండోర్ మరియు అవుట్డోర్ మైదానాల్లో కూడా ఆడుతూ ఉంటారు. కబడ్డీ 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 అని కూతకు వెళ్ళే ఆటగాడిని రైడర్ అంటారు. అలా తన జట్టు నుంచి ప్రత్యర్థి జట్టులోనికి వెళ్ళి అతడు వీలైనన్ని ఎక్కువ మంది ప్రత్యర్థులను తాకి తిరిగి తన కోర్టులోకి రావాలి. ఈ సమయంలో తను ఊపిరి ఆపకుండా కబడ్డీ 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 అని అంటూనే ఉండాలి. తాకిన ప్రతి ఆటగాడిని అవుట్ చేసి పాయింట్లు సంపాదిస్తారు. ఆటగాళ్ళకి దెబ్బలు తగలకుండా ఈ మైదానంలో ఇసుకను బాగా వేసి ఇసుక మీదే కొలతల పరిమాణంతో ఇక్కడ ముగ్గును వేశారు. దీని మెజర్మెంట్స్ ఎలా ఉంటాయంటే, పురుషుల కబడ్డీ మైదానం అయితే 13 మీటర్లు ఇంటూ 10 మీటర్లు, మహిళల కబడ్డీ మైదానం అయితే 12 మీటర్లు ఇంటూ 8 మీటర్లు ఆ లెక్కన ఉంటుంది.
మైదానం మధ్యలో మిడ్ లైన్, రెండు చివరల వద్ద బోనస్ లైన్ మరియు బల్క్ లైన్ ఉంటాయి. అవుట్ లైన్ సరే సరి. మొత్తం ఆట 40 నిమిషాలు ఉంటుంది. 20 నిమిషాలకి కోర్టు చేంజ్ అవుతారు. మధ్యలో ఒక 5 మినిట్స్ రెస్ట్ కూడా ఉంటుంది. కబడ్డీ భారతదేశం యొక్క జాతీయ క్రీడల్లో ఒకటి. ఇది హర్యానా, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో చాలా ప్రజాదరణ పొందినటువంటి ఆట. కబడ్డీ ఆసియా క్రీడల్లో 1990స్లో అధికారికంగా చేర్చబడింది కూడా. ప్రస్తుతం కబడ్డీని 30 దేశాల కంటే ఎక్కువ దేశాలు ఆడుతున్నాయి. ముఖ్యంగా ఇండియా, ఇరాన్, దక్షిణ Korea, Bangladesh, Nepal, Sri Lanka, Japan, Canada మొదలైనటువంటి దేశాల్లో కబడ్డీని బాగా ప్రాచుర్యంలో ఉంది. ఆసియా క్రీడల్లో భారత్ ఎక్కువసార్లు బంగారు పతకాలు సాధించింది. ప్రో కబడ్డీ లీగ్ PKL ప్రారంభం 2014 తర్వాత ఈ ఆటకు మరింత గుర్తింపు లభించింది. ఈ ఆట ద్వారా విద్యార్థులు మంచి పరిణతి సాధిస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. శరీర దృఢత్వం, మానసిక దృఢత్వం, వేగం మరియు ప్రతిస్పందన సామర్థ్యం, జట్టు స్ఫూర్తి, వ్యూహాత్మక ఆలోచన వంటి లక్షణాలు ఈ ఆట ద్వారా సమకూరుతాయి. 1921లో మహారాష్ట్రలో ఈ కబడ్డీకి మొదటి ఆధునిక నియమాలు రూపొందించబడ్డాయి. 1938లో ఈ ఆటను మొదటిసారి కలకత్తాలో జరిగిన ఆల్ ఇండియా గేమ్స్లో ప్రదర్శించారు. 1950లో భారత కబడ్డీ సమాఖ్య ఆల్ ఇండియా కబడ్డీ ఫెడరేషన్ ఏర్పడింది. 1951లో న్యూఢిల్లీలో జరిగిన ఏషియన్ గేమ్స్లో ప్రదర్శన ఆటగా కూడా చోటు సంపాదించుకుంది. 1980లో భారతదేశం బాంబేలో జరిగిన ఆసియా కబడ్డీ ఛాంపియన్షిప్లో ఈ ఆట అధికారికంగా అంతర్జాతీయ క్రీడగా గుర్తింపు పొందింది. 1990స్లో బీజింగ్లో జరిగిన ఆసియా గేమ్స్లో కబడ్డీని అధికారికంగా చేర్చారు. అప్పటి నుండే స్టార్ట్ అయింది భారతదేశం బంగారు పతకాలను గెలుచుకోవడం. కబడ్డీ వరల్డ్ కప్ తొలిసారిగా 2004వ సంవత్సరంలో జరిగింది. ఇప్పటి వరకు జరిగిన వరల్డ్ కప్లో ఇండియానే ఎక్కువ సార్లు విజేతగా నిలిచింది. ప్రస్తుతం ఇరాన్, ఈ దక్షిణ కొరియా, బంగ్లాదేశ్, జపాన్, కెనడా వంటి దేశాలు ఈ కబడ్డీని ప్రొఫెషనల్ స్థాయిలో ఆడుతున్నాయి. 2014లో భారతదేశంలో ప్రారంభమైన ప్రో కబడ్డీ లీగ్ ఈ ఆటకు కొత్త ఊపిరి ఇచ్చింది. ఈ లీగ్ కారణంగా కబడ్డీ ఆట జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగింది. అనేక యువ క్రీడాకారులు దీనివల్ల ప్రఖ్యాతి పొందారు. అనుపమ్ కుమార్, అజయ్ ఠాకూర్, దీపక్ హుడా, పూనం రాణి వంటి ఆటగాళ్ళు ప్రపంచ ప్రసిద్ధి పొందారు. రైడర్ ప్రత్యర్థి ఆటగాళ్లను తాకే సమయంలో ఒకరికంటే ఎక్కువ మంది అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతను దొరికిపోవడానికి అవకాశం ఉంటుంది. సమయ స్ఫూర్తి ప్రదర్శించకపోతే ఇక్కడ అవుట్ అవ్వడం గ్యారంటీ. కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే కొంచెం బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి పట్టుకునే వాళ్ళకి దొరకరు. ఒకరినిద్దరినైనా సరే వేసేసి తను పాయింట్లు తెచ్చుకుంటాడు. ఒకవేళ రైడర్ కనుక వాళ్ళు క్యాచ్ చేసి ఉంటే రైడర్ అవుట్ అవుతాడు. రక్షణ జట్టు రైడర్ను పట్టుకోవాలి. అతడు తిరిగి మిడ్ లైన్ దాటకుండా ఆపాలి. రైడర్ను నేలపైకి పడేస్తే లేదా ఆపితే రక్షణ జట్టుకు ఒక పాయింట్ లభిస్తుంది. కంపల్సరీ రైడర్ మాత్రం లైఫ్ లైన్ దాటాలి. లైఫ్ లైన్ని బ్లాక్ లైన్ కూడా అంటారు. దాని తర్వాత లైన్ దాటినప్పుడు అది బోనస్ లైన్ అవుతుంది. ఆ బోనస్ లైన్ కూడా రైడర్ దాటాడంటే ఖచ్చితంగా ఒక పాయింట్ అడిషనల్గా వస్తుందన్నమాట. ఒక ఆటగాడు రైట్ లేదా ట్యాకిల్ ద్వారా పాయింట్ సాధిస్తే అతని జట్టులో ఒక అవుట్ అయినటువంటి ఆటగాడు తిరిగి ఆటలోకి వస్తాడు. ఒకే రైడ్లో 3 లేదా అంతకంటే ఎక్కువ ఆటగాళ్లను అవుట్ చేసినప్పుడు దాన్ని సూపర్ రైడ్ అంటారు. సూపర్ ట్యాకిల్ అని మరొకటి ఉంది. రక్షణ జట్టులో 3 మంది కంటే తక్కువ ఆటగాళ్ళు ఉన్నప్పుడు రైడర్ని కనుక వాళ్ళు పట్టుకుంటే వారికి 2 పాయింట్లు అదనంగా లభిస్తాయి. సాధారణంగా అవుట్ అయ్యే పరిస్థితులు ఎలా ఏర్పడతాయంటే, రైడర్ కనుక ఊపిరి ఆపి కబడ్డీ అనకుండా సైలెంట్గా ఉంటే అతను అవుట్ అయినట్టే. అలాగే రైడర్ మిడ్ లైన్ దాటాక ముందే పట్టుబడితే కూడా అప్పుడు అవుటే. రక్షణ ఆటగాడు రూల్స్ ఉల్లంఘించినా కూడా అవుట్ అవుతారు. ఆటగాడు మైదానం బయటికి వెళ్ళినా కూడా అవుట్ అవుతారు. ఆట ముగిసే సమయానికి ఎక్కువ పాయింట్లు సాధించిన జట్టు విజేతగా నిలుస్తుంది. టై అయితే అదనంగా 5 నిమిషాలు ఎక్స్ట్రా టైం కూడా ఇవ్వవచ్చు. కొన్ని ముఖ్యమైన నియమాలు కూడా ఉంటాయి. రైడర్ లేదా రక్షణ ఆటగాడు బట్టలు లాక్కూడదు, దెబ్బతీయరాదు. ఆట పూర్తిగా న్యాయంగా నియమబద్ధంగా జరగాలి. అంపైరు, రిఫరీ నిర్ణయం మేరకే తుది తీర్పు ఉంటుంది. ఈ కబడ్డీ ఆట ఆడడం ద్వారా శారీరకంగాను మానసికంగాను అనేక లాభాలు కలుగుతాయి. ఇది కేవలం ఒక క్రీడ మాత్రమే కాదు, శరీర, మనసు, క్రమశిక్షణ, ధైర్యం పెంచే సమగ్ర వ్యాయామం. ఇక్కడ ఇసుక స్థాయి ఎక్కువగా ఉండడం వల్ల, వర్షానికి తడిగా ఉండడం వల్ల కూడా లైను దెబ్బతిన్నాయి. ఆ లైఫ్ లైన్, బోనస్ లైన్లు అయితే కంప్లీట్గా దెబ్బతినేస్తాయి. అందుకని మళ్ళీ ముగ్గేస్తున్నారు కోర్టులో. మానసిక లాభాలు కూడా చాలా ఉంటాయి. ఫస్ట్ చూసుకుంటే ఏకాగ్రత పెరుగుతుంది. రైడ్ సమయంలో వేగంగా నిర్ణయాలు తీసుకోవాలి. అందుకే మెదడు చురుకుగా పనిచేస్తుంది. సమయస్ఫూర్తి, ప్రత్యర్థి చర్యలకు తక్షణం స్పందించడం నేర్చుకుంటారు.
ఆటగాడికి లక్ష్యం బలంగా ఉన్నప్పుడు పాయింట్ తేవడం చాలా ఈజీ అవుతుంది. అదే చేశాడు ఈ చరణ్. తనని నలుగురైదుగురు పట్టుకున్నా కానీ మిడిల్ లైన్కి వచ్చి పడ్డాడు. శారీరక లాభాలు చూసుకుంటే శారీరక దృఢత్వం పెరుగుతుంది. రోజువారీ ప్రాక్టీస్ వల్ల శరీరం బలంగా, సౌష్ఠవంగా తయారవుతుంది. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా బాగా జరుగుతుంది. కబడ్డీ కబడ్డీ అని అనేక సార్లు పలకడం వల్ల, ఊపిరి నియంత్రించడం వల్ల శ్వాసకోశ శక్తి పెరుగుతుంది. కండరాలన్నీ బాగా బలపడతాయి. కాళ్ళు, భుజాలు, వెన్ను కండరాలు బలంగా మారుతాయి. హృదయ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది ఒక పూర్తి కార్డియో వ్యాయామం కాబట్టి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రైడ్ ట్యాకిల్ సమయంలో సమతుల్యంగా కదలడం ద్వారా శరీర నియంత్రణ మెరుగుపడుతుంది. ఇక సోషల్ బెనిఫిట్స్ పరంగా చూసుకుంటే సహకారం నేర్చుకుంటారు. కబడ్డీ జట్టు ఆట కాబట్టి మంచి కమ్యూనికేషన్, సహకారం అభివృద్ధి చెందుతుంది. లీడర్షిప్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఆటల్లో వ్యూహాలు రూపొందించడం ద్వారా లీడర్షిప్ క్వాలిటీ పెరుగుతుంది. ఆటల ద్వారా కొత్త స్నేహాలు ఏర్పడతాయి. సమాజంలో అనుబంధం పెరుగుతుంది. విద్యార్థులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గెలవడం, ఓడిపోవడం రెండింటినీ ధైర్యంగా ఎదుర్కోవడం నేర్చుకుంటారు. స్టడీలో కూడా ఏకాగ్రత, నియమం పెరుగుతుంది. ఆటల్లో నేర్చుకునే క్రమశిక్షణ చదువులో కూడా ఉపయోగపడుతుంది. లక్ష్యంపై దృష్టి ఎలా కేంద్రీకరించాలని అది బాగా అలవాటు అవుతుంది. రైడ్ సమయంలో ఒకే లక్ష్యంపై దృష్టి పెట్టడం జీవన పాఠం కూడా అవుతుంది. రైడ్ చేసే సమయంలో ప్రతిసారి పాయింట్ రాకపోవచ్చు, కానీ పాయింట్ రావాలని ప్రతి ప్రయత్నము కూడా మిమ్మల్ని బలంగా మారుస్తుంది. పడి మళ్ళీ లేచే ధైర్యం ఉన్నవాడే నిజమైన క్రీడాకారుడు. ఈ కబడ్డీ ఆట నుంచి నిజంగా మనం నేర్చుకున్నది ఏమిటంటే, ఓటమి అనేది అంతిమం కాదు, అది విజయానికి దారి చూపే పాఠం. జట్టు అంటే కలిసికట్టుగా కృషి చేయడం, కలిసికట్టుగా గెలవడం. శక్తి అంటే శరీరంలో మాత్రమే కాదు, మనసులో కూడా ఉంటుంది. ఈ ఆటలాడే వారికి కబడ్డీ మైదానం ఒక జీవిత పాఠశాల అవుతుందనడంలో సందేహం లేదు. ఓడిన వారు ఓటమికి భయపడవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఓటమి తరువాత విజయం తప్పకుండా ఉంటుంది అనే సత్యాన్ని తెలుసుకోవాలి. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను కబడ్డీ ఆటలా ఎదుర్కోవాలి. ధైర్యంగా, పట్టుదలతో జట్టుతో కలిసి గెలవాలి.
కబడ్డీ అనేది భారతీయ సంస్కృతికి ప్రతీక. ఇది శారీరక శక్తిని మాత్రమే కాదు, మానసిక చాతుర్యాన్ని కూడా పరిరక్షించే క్రీడ. ప్రాచీన కాలం నుండి నేటి వరకు కబడ్డీ భారత్ గర్వంగా నిలిచిన ఒక జాతీయ వారసత్వం. మరిన్ని వివరాలతో పాటు గర్ల్స్ కబడ్డీ గురించి నెక్స్ట్ వీడియోలో ఎదురు చూడండి. సోహిల్ జట్టు అయితే విజయం సాధించేసింది, ఆనందంగా గంతులేసుకుంటున్నారు. నా ఛానల్ పేరు INR Mitra Telugu. Like చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఛానల్లో అన్ని వీడియోలు.